Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఈ మధ్య కాలంలో నిరుద్యోగులు, ఒక నిరుద్యోగి ఇక్కడ ఆత్మహత్య చేసుకున్నటువంటి విషయం కూడా తెలిసిందే. దానికన్నా ముందు కూడా చాలా వరకు నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో రానున్న అసెంబ్లీ సమావేశాలలో జాబ్ కార్డ్ అంటే నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? గతంలో పోలీసు ఉద్యోగాలు వస్తాయి 14,000 16,000 అన్నారు. దాని గురించి కూడా ఇప్పుడు అంత టాక్ అయితే వినపడట్లేదు. మరి బడ్జెట్ సమావేశంలో, అసెంబ్లీ సమావేశాల్లో అయినా సరే జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవుతుంది. డెఫినెట్ గా అఫీషియల్ గానే జాబ్ క్యాలెండర్ ఇస్తాం. కొన్ని కారణాల వల్ల, అంటే బీసీలకు 42% రిజర్వేషన్లు కావచ్చు, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, ఇట్లాంటి విషయంలో రిజర్వేషన్లు తారుమారయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంతమేరకి లేట్ అవ్వడం అనేది జరిగింది. అలాగే 70,000 ఉద్యోగాలు ఇచ్చినాం, 70,000 ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళందరినీ కూడా ఎల్బీ స్టేడియంకి పిలుస్తామని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు ఛాలెంజ్ ఇచ్చినటువంటి విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. బట్ ఇక్కడ నిరుద్యోగులు మాత్రం కేవలం 15,000 20,000 ఉద్యోగాలు ఇచ్చి 70,000 ఉద్యోగాలు ఎట్లా ఇస్తారని చెప్పేసి అంటున్నారు. టీజీపీఎస్సీ నుంచి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రు అనేది అది congress ఖాతాలోకి పడుతుంది. కానీ గతంలో కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్స్ ని కేవలం నియామక పత్రాలు ఇచ్చి మాయంలోనే ఉద్యోగాలు ఇచ్చేసినామని చెప్తే ఏ విధంగా పాసిబుల్? సరే, సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఇప్పటికి మీ లెక్క ప్రకారం 70,000 ఉద్యోగాలు అనుకున్నా 1,30,000 ఉద్యోగాలు ఇంకెప్పుడు ఇస్తారు? దాదాపుగా 2-2.5 సంవత్సరాలు కూడా దగ్గర దగ్గర వచ్చేస్తుంది అయిపోయి. ఇంకా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడానికి కావచ్చు, జాబ్ నోటిఫికేషన్లు ఇవ్వడం కావచ్చు, ఇప్పటి వరకు ఎందుకు ప్రభుత్వంతో అవ్వట్లేదు? డిఎస్సి ఇచ్చారంటే తర్వాత ఏది కూడా అఫీషియల్ నోటిఫికేషన్ రాలేదు. అంటే ఈ గ్రూప్ 2 తర్వాత వచ్చినాయి, తర్వాత గ్రూప్ 4 ఎగ్జామ్స్ రాశారు, గ్రూప్ 3 ఎగ్జామ్స్ కూడా రాయడం అనేది జరిగింది. సో గ్రూప్ 3 ఇంకా గ్రూప్ 2 వరకు, గ్రూప్ 1 కూడా ఇంకా కోర్టులోనే నడుస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూస్తున్నాం. మరి అఫీషియల్ గా 70,000 ఉద్యోగాలు అంటున్నారు. అందులో మరి గతంలో ఇచ్చినటువంటి 20,000 పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు కావచ్చు, తర్వాత వైద్య రంగం సంబంధించింది కావచ్చు, తర్వాత ఇట్లా కొన్ని ఉద్యోగాలు మాత్రం brs హయాంలోనే ఇచ్చారు తప్పించి ఇక్కడ టీజీపీఎస్సీ నుంచి అఫీషియల్గా ఏమి ఇవ్వలేదని నిరుద్యోగుల మాట. మరి అసెంబ్లీ సెక్షన్లో అయినా సరే నిరుద్యోగులకి శుభవార్త ఏమైనా చెప్పే అవకాశాలు ఉంటాయా లేవా అనేది వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి Telangana Velugu.